This NCD, how to deal with NCD. Firstly, the, the awareness among the common man. For them, it is too late when they come to the hospital. Secondly, establishing the centers in the districts. Mm -hmm. Go and study uh, NCD. The, the awareness, the awareness among the common man. Prevent for measures it's too late when they come to the hospital, And the treatment secondly as you're right establishing says, the centre. The, the side part is Go and study and see the one one side of the tree the, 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 the other uh, thing. Uh, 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 Prevent for measures is too late the when the they come to the hospital, And the treatment is secondly is the as you're right establishing the sentence. The side part is Study, not a one, one side of the sad, yeah, the sad, the one side of treatment the, uh, the sad, really the, uh, uh, the, uh, the, uh, the the sad, the the sad, mm. mm. the side the, the, the

Thank you very much. <laughs> thank you, sir. So, thank you so very much. Now it's time for thank young you. and dynamic CM uh, Garu. We are eagerly waiting to listen to you, please. I will you, Sabha. Trust Dr. Durga Bugari. ఆలోచన విధానాలకు అనుకూలంగా నడుస్తున్న ఈ హాస్పిటల్ ఈరోజు కొత్తగా క్యాన్సర్ ట్రీట్మెంట్ ప్రారంభోత్సవానికి నాతో పాటు సహచార మంత్రివర్గ సభ్యులు దామోదర్ రాజనరస్మ గారిని తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ అడ్వైజర్ ముహమ్మద్ అలీ షబీర్ గారిని హనుమంతరావు గారిని మిగతా ముఖ్యులందరినీ ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజాసేవలో పేదలకు నిరుపేదలకు వైద్యాన్ని అందించడంలో మరొక అరుగు ముందుకేసిన ఈ సంస్థను సంస్థ యొక్క చైర్మన్ ఎస్వి రావు గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను చాలా విషయాల మీద చాలామందికి అవగాహన ఉంటుంది కానీ సరైన సమయంలో వాటిని మనం గుర్తు చేసుకోవడం అరుదు దేశ స్వతంత్రం వచ్చినప్పుడు ఈ దేశంలో మనిషి యొక్క లైఫ్ స్పాన్ థర్టీ టూ ఇయర్స్ ఒక మనిషి యొక్క జీవిత కాల ప్రమాణం ఆన్ అండ్ యావరేజ్ వేజ్ థర్టీ టూ ఇయర్స్ అక్కడి నుంచి పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు వేజ్ అడాప్టెడ్ పాలసీ టూ రిచ్ ద ఎర్ అండ్ కామన్ మ్యాన్ ఈరోజు ఆల్మోస్ట్ లైఫ్ స్పాన్ అకార్డింగ్ టు మై ఇన్ఫర్మేషన్ సబ్జెక్ట్ టు కరెక్షన్ ప్రొఫెషనల్ యాజ్ టు సే బట్ సిక్స్టీ ఇయర్స్ బట్ గోయింగ్ ఫార్వర్డ్ ఇట్ ఈస్ గోయింగ్ టు ఇంక్రీజ్ అట్లీస్ట్ హండ్రెడ్ ప్లస్ ఇయర్స్ ఎందుకంటే ఈరోజు సమాజంలో ఆ రోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకున్న ఎడ్యుకేషన్ రెవల్యూషన్ అగ్రికల్చర్ రెవల్యూషన్ ఇవన్నీ కూడా మన దేశంలో ఉన్న విద్యా వైద్యము వ్యవసాయంలో తీసుకొచ్చిన సమూలమైన మార్పులు సాంకేతిక పరిజ్ఞానం దేశంలో మనిషి యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతావచ్చు ఇప్పుడు మన మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ యూత్ పాపులేషన్ ఉన్న గోయింగ్ ఫార్వర్డ్ అబో మిడిల్ ఏజ్ పాపులేషన్ చాలా ఎక్కువ ఇంక్రీజ్ అవ్వబోతుంది దాన్ని ప్రభుత్వాలు ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ డిపేట్స్ నుంచి ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న దుర్గాబాయి దేశ్ముఖ్ ట్రస్ట్ లాంటి వాళ్ళందరూ కూడా ముందస్తుగా ఆలోచన చేసి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి లేకపోతే ఈరోజు సమాజంలో వస్తున్న ముఖ్యంగా క్యాన్సర్ ఈరోజు ఒక అంశాన్ని మీతో షేర్ చేసుకోవలచుకున్నా ఈటీవీలో ఒక సీనియర్ జర్నలిస్ట్ నారాయణ నాకు మంచి మిత్రుడు అతని క్యాన్సర్ ఉంది అతను కంటిన్యూస్గా ట్రీట్మెంట్ జరుగుతాం రీసెంట్గా నాకు సీఎంఓళ్ళు వచ్చి కూడా కలిస్తే అతని ట్రీట్మెంట్ సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ ఏదో అవుద్ది అని అంటే కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మేము సహాయం చేద్దాము ఏ విధంగా అయినా అతన్ని బ్రతికించే ప్రయత్నం చేద్దాం అనుకుంటే అతను ఫోర్త్ స్టేజ్ వచ్చిందని కుటుంబ సభ్యులకు భారం కాకూడదని ఈరోజు బిల్డింగ్ పై నుంచి దూటి ఆత్మహత్య చేసుకున్నాను అంటే ఒక క్యాన్సర్ పేషెంట్ ఇంత అభివృద్ధి చెందిన సమాజంలో ఒక సీనియర్ జర్నలిస్ట్ ఈరోజు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి అంటే మనందరం కూడా ప్రభుత్వాల పరంగా ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ పరంగా వ్యక్తులుగా కూడా మనం ఆలోచన చేసి ఏ విధంగా ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది బాధ కలగకుండా వీలైనంత మేరకు వైద్య సహాయాన్ని అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది ఇది మీడియా వర్క్ అందుకే మా ప్రభుత్వం వైపు నుంచి మధ్యకాలంలో ఇప్పుడు కరువు కరువు వల్ల లేకపోతే ఆహార సమస్య వల్ల చనిపోవడాలు ఇవన్నీ తగ్గినాయి ఎందుకంటే సమాజంలో ఒక రెవల్యూషన్ వచ్చింది ఇప్పుడు కావాల్సిందల్లా ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే ఎంప్లాయ్మెంట్ ఆటోమేటిక్గా ప్రపంచం ఎదురుచూస్తున్నది విజ్ఞానం ఉన్న సాంకేతిక నైపుణ్యం వాళ్ళకు అవకాశాలు చాలా ఉన్నాయి అదేవిధంగా హెల్త్ సో అవర్ గవర్నమెంట్ ప్రయారిటీస్ ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ హెల్త్ ఇష్యూలోనే ఈ మధ్యకాలంలో కంటిన్యూస్గా హైలీ క్వాలిఫైడ్ పర్సన్ ఈరోజు ఆ డ్ హైలీ క్వాలిఫైడ్ పర్సన్ ఈజ్ అవర్ హెల్త్ మినిస్టర్ హూ కెన్ అండర్స్టాండ్ హూ కెన్ గివ్ డైరెక్షన్స్ టు అవర్ ఆఫీసర్స్ సో ఈరోజు హెల్త్ విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకురావాల్సిన మార్పులు వీలైనంత వేదకు పేదలకు ఉచితంగా వైద్యాన్ని అందించడానికి లేదా అతి తక్కువ ఖర్చులతో వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది ఈరోజు దుర్గాబాయ్ దేశ్ముఖ్ హాస్పిటల్లో క్యాన్సర్ వింగ్కి ఎవరైతే దాతలు ముందుకు వచ్చి సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సహాయం అందించిందో వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి చాలా వరకు బేసిక్ టెస్ట్లకే ఎక్కువ ఖర్చులు అవుతున్నాయి నా విషయంలో కూడా ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా మళ్ళీ మొదటి నుంచి అన్ని హెల్త్ చెకప్ టెస్ట్లు అన్నీ చేయిస్తూ ఉంటాం ఎందుకంటే ఆ రికార్డ్ ఎప్పుడు పెద్దగా తీసుకెళ్ళాం హాస్పిటల్కి ఎప్పుడైనా వెళ్తే డాక్టర్ అంటారు ప్రీవియస్ ఏమైనా ప్రిస్క్రిప్షన్స్ కానీ లేకపోతే మీ ట్రీట్మెంట్ కానీ ఏమైనా మీకు చేసిన రిపోర్ట్స్ ఉన్నాయా అని మనం ఎత్తుకుంటూ ఉండవు ఎందుకంటే మనకు అజాగ్రత్త ఒకసారి కొంచెం కోలుకోవగానే ఇంకా కానీ మళ్ళీ అవసరం పడదులే లైఫ్లో అనుకుంటుంటాం అందుకోసమే దాన్ని ఆలోచన చేసి ఐ హోల్డ్ మై కలీగ్స్ ఫ్యామిలీ డిజిటల్ హెల్త్ ప్రతి ఇండివిజువల్కి ఒక హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేయాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల ప్రజలకు ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరఫున ఫస్ట్ హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేయండి దాన్ని డిజిటలైజ్ చేయండి దానికి ఒక యూఆర్ కోడ్ ఇచ్చి ఒక నెంబర్ ఇస్తే ఫ్యామిలీలో కూడా ఆ ఫ్యామిలీతో పాటు ఫ్యామిలీలో ఈచ్ ఇండివిజువల్ హెల్త్ ప్రొఫైల్ను డిజిటలైజ్ చేస్తే గోయింగ్ ఫార్వర్డ్ డాక్టర్స్ కానీ హాస్పిటల్స్ కానీ అతని గతంలో ఏ రకమైన సమస్యలు ఉన్నాయి ఏ రకంగా డాక్టర్లు ట్రీట్ చేసిన ఎందుకంటే మనం కంటిన్యూస్గా కొద్ది మందికే ఫ్యామిలీ డాక్టర్స్ లేకపోతే దగ్గర దగ్గరికి వెళ్తాం లేకపోతే ర్యాండమ్గా ఎక్కడో ఏదో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం అతనికి చెప్పగలిగినంత మనకు చెప్పే గుర్తు ఉండకపోవచ్చు లేదా అంతసేపు వినడానికి ఆ డాక్టర్కి సమయమే ఉండకపోవచ్చు అందుకోసమని ఒక డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేస్తే సింగిల్ క్లిక్లో అతనికి అతనికి ప్రీవియస్ హిస్టరీ అంతా అందుబాటులోకి వస్తే నెక్స్ట్ ఏం చేయాలన్న డాక్టర్కి కొంత వెసులుబాటుగా ఉంటుంది అందుకే టెండర్లోనే టెండర్లో అంటే ఒక రోజుగా మ్యాక్సిమం థర్టీ డేస్ లోపలనే ఈ ఫ్యామిలీ డిజిటల్ హెల్త్ కార్డ్ని మనం ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి అన్ని గ్రామాలలో అందరికీ వాళ్ళ బ్లడ్ బ్లడ్ గ్రూప్ కానీ వాళ్ళ ప్రీవియస్ ట్రీట్మెంట్ ఏమేమి రికార్డు ఉందో అవన్నీ ఒక అండ్రేలా కిందకి తీసుకొచ్చి అదర్ వెల్ఫేర్ స్కీమ్లు కూడా అందులో వాళ్ళకి గవర్నమెంట్ వైపు నుంచి ఏమిస్తున్నాం దాన్ని కూడా దాన్ని లైన్ చేయాలని ఆలోచన చేస్తున్నాం ఈ హెల్త్ ప్రొఫైల్ క్రియేట్ చేసేటప్పుడు వాళ్ళకి టెస్టులు చేసేటప్పుడు మీలాంటి సంస్థల యొక్క సహకారం తీసుకుంటాం ఎందుకంటే నాలుగు కోట్ల మందికి హెల్త్ డిజిటల్ ప్రొఫైల్ క్రియేట్ చేయాలంటే ప్రొఫెషనల్గా ఉండాలి అదేవిధంగా తక్కువ సమాచారం ఉండాలి క్యాజువల్ యాటిట్యూడ్తో ఏమైనా అందులో మనం ఈ ల్యాబ్లలో టెస్టులు చేసేవాళ్ళు కానీ లేకపోతే ఏదో ఒకటి క్యాజువల్ యాటిట్యూడ్తో చేస్తే వాళ్ళు ఒక్కోసారి ఆ రికార్డు ఫర్దర్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు సమస్యగా మారకూడదు దీంట్లో మిత్రులు దామోదర్ రాజ్నాథ్ గారికి నా సూచన నాన్ ప్రాఫిట్ మేకింగ్ ది హెల్త్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ సేవలు చేస్తున్నా వాళ్ళందరితో కూడా ఒకసారి ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి వాళ్ళందరితో మనం కలిసి వాళ్ళ అనుభవాలను కూడా మనం తెలుసుకుంటే ఏమైందంటే ఇంకా బెటర్గా మనము ఏ విధంగా అందించగలము ప్లస్ వాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఏరియా వైజ్ వాళ్ళకు ఒక ఏరియాని వాళ్ళకి తప్ప చెప్తే ఆ ఏరియాలో ఆ ట్రీట్మెంట్ చేయడానికి కానీ మన దగ్గర ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్స్ లేకపోతే ఏరియా హెల్త్ సెంటర్స్లో వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ చేసి అక్కడ ఒక ఎక్విప్మెంట్ లేకపోతే అక్కడ టెస్టులు చేయగలిగిన అవకాశం అనేది కూడా అన్ని రకాలుగా టెస్టులు చేసే దాంట్లో వీళ్ళ సపోర్ట్ తీసుకుంటే మనం వీలైనంత తక్కువ సమయంలో ఎక్కువగా పక్కా సమాచారాన్ని సేకరించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇంపార్టెంట్ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ వాళ్ళు నాన్ ప్రాఫిట్ దీంట్లో పనిచేస్తున్న వాళ్ళందరితోని రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయండి చేస్తే వాళ్ళ ఆలోచనలు కూడా విందము ఎందుకంటే డే టు డే ప్రాక్టికల్గా ఏం సమస్యలు వస్తున్నాయి వాటిని ఎదుర్కోవడానికి పరిష్కారం కూడా వాళ్ళు చూపించడానికి అవకాశం ఉంటుంది పొలి యాజ్ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ పాలసీ డెసిషన్ చేయడమే మేము చేయగలం ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేయాలి కింద సామాన్యులకు లబ్ధి చేకూరాలి అంటే నీలాపటి వాళ్ళందరి సహకారం ఉండాలి అప్పుడే మేము అనుకున్న విధానం పేద ప్రజలకు చేరుతుంది డెఫినెట్గా తొందరలోనే ఆ అంశాలను అన్నిటిని కూడా ఒక చిన్న సెమినార్ లాగానో లేకపోతే ఒక మీటింగ్ ఏదైనా ఆర్గనైజ్ చేస్తాం దానికి దుర్గాబాయి దోష్మికి సంబంధించిన ప్రతినిధులు కూడా అక్కడికి రావాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఈ కార్యక్రమంలో మీరు క్రియాశీలక పాత్ర పోషించాలనేది నా సూచన ఇక రెండవది ఎస్వైరాయ్ గారు చార్టర్డ్ అకౌంటెంట్గా అన్నీ ఆయన మెట్ క్లాస్గా ఆయన కాలిక్యులేట్ చేసి లైన్ ఆన్ లెంగ్ చూసుకొని వారు ప్రపోజల్ ఇచ్చారు మీ బిల్డింగ్ ఏదైతే ట్యాక్సెస్ లే కానీ లేకపోతే బిల్డింగ్ వైడెనింగ్లో అడిషనల్ బిల్డింగ్ అలాట్మెంట్ కానీ స్పోర్ట్స్ స్కూల్ గురించి కానీ వారు వెరీ కాలిక్యులేటెడ్గా యాన్యువల్ రిపోర్ట్ సబ్మిట్ చేసినట్టుగా చాలా సింపుల్గా వన్ టూ త్రీ వారు ఇచ్చింది డెఫినెట్గా వారు ఏవైతే అంశాలు నా దృష్టికి తీసుకొచ్చిందో మా అధికారులకు చెప్పినా నోట్ చేసుకున్నారు డెఫినెట్గా ఇలాంటి సంస్థలను ప్రోత్సహించడానికి మా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది మేము చేయగలిగిన సహకారం మా ప్రభుత్వం ప్రాఫిట్ మేకింగ్ బిజినెస్ ఓరియంటెడ్ గవర్నమెంట్ కాదు మా గవర్నమెంట్ అనేది వెల్ఫేర్ని ఇంప్లిమెంట్ చేసే గవర్నమెంట్ తప్పకుండా ఆ కోణంలో పేద ప్రజలకు మీరు అందిస్తున్న సేవలకు మా వైపు నుంచి కూడా ప్రభుత్వం వైపు నుంచి మేము ఏం సహకారం ఇవ్వగలము మీ స్పోర్ట్స్ స్కూల్ మాత్రం డెఫినెట్గా ఇమ్మీడియట్గా అనుమతిస్తాము మా అధికారులకు నేను ఇక్కడి నుంచి ఆదేశాలు ఇస్తున్నా మిగతా రెండు ఐ హ్యావ్ టు ఎగ్జామ్ ఐ హ్యావ్ టు టేక్ అదర్ కాంప్లికేషన్స్ ఆల్సో ఎందుకంటే మిగతా వైపు నుంచి ఎట్లాంటివి ఉన్నాయి ఏం చేయగలము ఫైనాన్షియల్ ఇంపాక్ట్ గురించి నేను ఆలోచన చేయడం లేదు ఓన్లీ థింగ్ ఇస్ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్లో వచ్చే ఏమైనా అదర్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయో చూస్తాను డెఫినెట్గా మా విశ్వవిద్యాలయం మీ మాండ్రమైలా సభ కానుకొని ఉన్న బిల్డింగ్ ఒకవేళ ఇప్పుడు మేము వాడుతున్నామా లేదా ఒకసారి రిపోర్ట్ తెప్పించుకుంటాను తప్పించుకొని ఏమాత్రం అవకాశం ఉన్నా మీ మూడు ప్రతిపాదనలు ప్రభుత్వం నిశ్చితంగా పరిశీలిస్తుంది ఏ అవకాశం ఉన్నా వాటిని అమలు చేస్తామని మీ అందరికి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ ఇస్ అన్ అమేజింగ్ టాక్ థ్యాంక్ యూ అండి మేము ఉన్నతమైన సాంఘిక ఉద్దేశాలు సమాజం కోసం సేవ చేయాలనే వాళ్ళు ముఖ్యమంత్రిగా దొరకటం తెలంగాణ అదృష్టం ఇంత చిన్న వయసులో మీ చేతుల మీదుగా మా క్యాన్సర్ సెంటర్ ప్రారంభించబడటం మాకు చాలా సంతోషంగా ఉంది ఈ క్యాన్సర్ హాస్పిటల్ని ప్రాతస్మరణీయాలు దుర్గాబాయమ్మ దివ్యశృతికి అంకితం చేస్తున్నాం ఇప్పుడు ఓట్ ఆఫ్ థ్యాంక్స్ రెండవ శ్రీ జనార్దన్ సీట్లో గారు ఇస్తారు Uh, good evening, one and all. I think today it marks a very significant milestone in our journey towards improving healthcare in the state of Telangana. As we gather to celebrate the uh, opening of our DDH-Renova Cancer Centre, I will take a moment to express our deepest gratitude to one and all who is present here, especially Spe to our Chief Minister. Heartful thanks to our beloved Chief Minister, Rev. Uh, Garu for your unwavering support your visionary uh -huh. leadership has been a boost for us, and your commitment to enhance healthcare to everyone is truly commendable. Your digital health so a card is something which is, for me as a technical guy, it's something which is, we look forward to that. Uh, sir Health Minister Garu, I also want to express a sincere appreciation to, our, uh, to you, sir, of, uh, for your timeless efforts and dedication. The way you interacted with me in that linear accident bunker, I know. We have a Health Minister. The, the state of Telangana is in the safe hands. Your mm -hmm. so, valuable guidance has been crucial in shaping the policies and I think you and the Chief Minister will be working together to make sure that the healthcare is in right role. Uh, I would like to thank uh, uh, Durga Bhai Deshmukh Trust team members and especially SP Rao Garu for trusting us and giving us an opportunity to collaborate with the Renova Group. And uh, sir, your leadership has inspired all of us, and uh, your belief in importance of quality health is deeply valued. Our <coughs> uh, sincere thanks and gratitude to this gentleman who sits here, uh, Mr. Feeder, our MD, Chairman, whatever you name him, but he is uh, the way he thinks how the healthcare needs to be driven in a state like this, and he is always he is. Is envisioned uh, to make sure that the healthcare reaches those people who are who need it the most. Thank you so much for again putting us into a platform again and again. we keep seeing looking forward to the same kind of leadership. We sincerely thank uh, all our donors and their generous support toward this noble cause. I think it takes a long way to go and support such a noble cause. Uh, I think we sincerely also thank. Uh, Shabira Ligaru, the uh, advisor to the government of telangana for being here on the stage and all the other dignitaries who are there on the stage uh, together i think we have laid the foundation for a healthy future this hospital is not just a building it's a hope care and promise from all of us for a better health of community and with ethical treatment and practices uh, thank you one and all i think we can uh, stand for the thank you thank you i request everybody else for the national anthem शुभनामे मागे तब शुभाशिष मागे गाए तब जय गादा థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీబడి మరి ఒక్కసారి మా సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఆన్ బిహాఫ్ ఆఫ్ దుర్గాబాయి రేష్మో కరణవ క్యాన్సర్ సెంటర్ అండ్ మా హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజ్ నరసింహ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ టైం అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీబడి ఫర్ గ్రేసింగ్ ది వి వీఆర్ ఆనర్డ్ టు హ్యావ్ యూ